వేదిక అలంకరించిన పెద్దలకు, తాడిమర్రి, బత్తలపల్లి మండలాల నుంచి ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, పార్టీ ముఖ్యులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా ఆర్కే అన్న లేదు లేదు, తగ్గాల్సిన అవసరమే లేదు. కానీ ఇటువంటి సందర్భం వస్తుంది, లేకపోతే ఈ రకంగా మాట్లాడాల్సి వస్తుంది అనే ఆలోచన ఎప్పుడూ చేయలేదు. కానీ ఏం జరిగినా ధర్మవరం మంచి కోసం, ధర్మవరంలో టీడీపీని నమ్ముకొని ముందుకొచ్చిన కార్యకర్తలు, నాయకుల కోసం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధమని చెప్పి గతంలో చాలాసార్లు మేము కూడా స్టేజ్లు ఎక్కి బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు మన ధర్మవరం కోసం, మన కార్యకర్తల కోసం, మన నాయకుల కోసం ఓ చిన్న త్యాగం చేయాల్సి వచ్చింది. దానికైనా సిద్ధమై మన వాళ్ళు బాగుపడతారంటే దానికి కూడా సిద్ధమై ముందుకు రావడం జరిగింది. దీన్ని నా దురదృష్టంగా కాకుండా అదృష్టంగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ధర్మవరం వాస్తవంగా నన్ను చాలా మార్చింది. ఈరోజు మీరు చూస్తాంటే శ్రీరామ్ అనేవాడు ఐదేళ్ల కిందట ఉన్న శ్రీరామ్ కాదు. ధర్మవరంలోకి వచ్చినాక ధర్మవరంలో మీ అందరితో, ఇక్కడ ఉన్న వారందరితో పరిచయాలయ్యి మీ అందరితో కలిసి నేను ముందుకు పోయే కొద్దీ మీ దగ్గర నుంచి, ఈ ప్రాంతం నుంచి కూడా చాలా నేర్చుకునే అవకాశం వచ్చింది. మామూలుగా ఎట్లా చెప్తారంటే, ఏ వ్యక్తి అయినా పుట్టిన తర్వాత మొట్టమొదటి గురువు తల్లి, తర్వాత తండ్రి, ఆ తర్వాత స్కూల్లోకి పోతే టీచర్ ఉంటాడు. నాకు ధర్మవరం అనేది నాలుగో గురువు అయింది జీవితం.